కామెడీ సినిమాలు చేస్తారు, అందరూ లవ్ స్టోరీలు చేస్తారు.
హ్మ్.
మీరు డిఫరెంట్గా ఏమి ఇస్తున్నారు?
ఇప్పుడు కే ర్యాంప్ అన్నది నా సైడ్ నుంచి చాలా డిఫరెంట్ ఫిలిం సార్.
హ్మ్.
ఆహ్, ఇప్పుడు పది సినిమాలు నావి కిరణ్ అబ్బవరం అనేది పది సినిమాలు చూసింటారు ఆడియన్స్.
హ్మ్.
వాటెవర్ కొంతమంది కొన్ని సినిమాలు చూసిండొచ్చు, చూడకపోయి ఉండొచ్చు. బట్ కిరణ్ అబ్బవరం అన్న ఫిలిమోగ్రఫీ తీసుకుంటే కే ర్యాంప్ అనేది చాలా డిఫరెంట్ థింగ్.
హ్మ్.
వాళ్ళు థియేటర్కి వస్తే అబ్బా ఏదైనా కొత్తగా చేశాడు, ఇదేదో చేశాడు అని ఒక వైబ్ ఫీల్ అవుతారు సార్.
హ్మ్.
నెక్స్ట్ చెన్నై లవ్ స్టోరీ మళ్ళీ డిఫరెంట్.
హ్మ్.
ఏంటి కిరణ్ మళ్ళీ సడన్గా కే ర్యాంప్ తర్వాత ఇలాంటిది చేశాడు ఏంటి, అదొక డిఫరెంట్ వైబ్ సార్.
హ్మ్.
ఇంకొక సినిమా మళ్ళీ చే- అ- అలా అన్ని ప్రతి ఒక్కటి నేనేం ప్రయత్నిస్తాను, ఫస్ట్ నన్ను నేను ఎక్స్ప్లోర్ చేసుకోవాలి.
ఓకే.
ఆడియన్స్ కూడా నేను సినిమా బై సినిమా చాలా కొత్తగా కనిపించాలి, డిఫరెంట్గా చేయాలన్న తాపత్రయంలో ఉన్నాను సార్.
హ్మ్. వెబ్ సిరీస్ కూడా ఏదో చేస్తున్నారని విన్నాను, ఏంటి?
యా, ఒకటి విన్నాను సార్ రీసెంట్గా ఒక కథ, చాలా పెద్ద, అదే coming with something huge scale of web series. అది నాకు నచ్చింది.
హ్మ్.
అది ఆ, అది డిస్కషన్ సార్.
హ్మ్. అంటే ఒకవైపు నుంచి యాక్టర్గా చేస్తున్నారు, కొన్ని సినిమాలు ప్రొడ్యూస్ చేస్తున్నారు, ప్లస్ వెబ్ సిరీస్ చేస్తున్నారు. ఈ జర్నీ
సార్
ఎలా కంటిన్యూ చేయాలనుకుంటున్నారు? ఎలా?
సార్ ఎన్ని రోజులు ఇక్కడ ఉంటే ఎన్ని రోజులు నాకు నేను సినిమాల్లో ఉండాలి చేయాలని అనుకున్న రోజులు అది ఇది అని ఏది పెట్టుకోను సార్.
హ్మ్.
ఏది అనిపిస్తే అది చేసుకుంటూ వెళ్ళిపోతాను సార్.
హ్మ్.
ఆ, చెప్తున్నాను కదా సార్, ఎక్స్ప్లోర్ చేయాలి ఎక్కువ.
హ్మ్.
ఒక ఫార్మాట్ అంటూ ఏది పెట్టుకోను సార్. అంటే ఇది చేస్తే ఇది వర్కౌట్ అవుద్ది, అది చేస్తే వర్కౌట్ అవుద్ది, మోర్ దెన్ స్ట్రాటజీ కన్నా let's believe in the moment, explore చేయి, కొత్తగా ఏదో ఒకటి ఎక్స్పెరిమెంట్ చేయనే జోన్లో ఉన్నాను సార్.
హ్మ్.
ఇప్పుడు సినిమాలు చేయడానికి ప్రొడ్యూస్ చేయడానికి కూడా ఓన్లీ రీజన్ ఏంటి అని అంటే, ఓకే ఇప్పుడు నేను నాలుగైదు సినిమాలు చేస్తాను, నాలుగైదు సినిమాలు చేసినప్పుడు నాకు కొంచెం రెమ్యునరేషన్ వస్తుంది, నాకు నా ఫ్యామిలీకి what ever the efficient అది పక్కన పెడితే రిమైనింగ్ అమౌంట్తో let's do do it again films. నాకు ఇష్టం కాబట్టి, ఎవరి కోసం, నా ఆనందం కోసం, ఇది ఎవరి కోసమో కాదు, నా ఆనందం కోసం అరే నేను ఇన్ని సినిమాలు చేస్తున్నాను, ఎందుకంటే అది నా చేతుల్లో ఉంటుంది కంటెంట్, నా సైన్ ఉంటుంది కాబట్టి అది నా దాని మీద బయటకు వస్తుంది సినిమా.
కంటెంట్. హ్మ్.
నా నా కేఏ ప్రొడక్షన్ అని పడ్డ ప్రతి ఒక్క సినిమా మంచి సినిమా తీయాలని తపన sir.
హ్మ్.
That is my complete judgement.
Okay.
ఇప్పుడు మీరు ఓకే కిరణ్ అబ్బవరం లోగోనో లేకపోతే కిరణ్ అబ్బవరం ఉంది అని అంటే that is my thing sir.
నేమ్. హ్మ్.
అలా మంచి సినిమాలు చేయాలి, వీలైనంత మంది కొత్త వాళ్ళతో చేయాలి సార్.
హ్మ్.
అది ఒక్కటంతే, వీలైనంత కొత్త వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తే అది నా పర్సనల్ సాటిస్ఫాక్షన్, అది ఎవరి కోసమో కదా, నా ఆనందం కోసం అంతే.
హ్మ్.